ఈరోజు దేవుని వాగ్దానం. వాక్యపు వెలుగులోకి వెళ్లే ముందు దేవునితో మాట్లాడుదాం. ప్రియమైన పరలోక తండ్రి, ఈ రోజున నీ వాక్యాన్ని మనసారా వినేందుకు, గ్రహించేందుకు, ఆచరించేందుకు మమ్మల్ని సిద్ధపరచుము. నీ పరిశుద్ధ ఆత్మతో మమ్ములను నడిపించుము. నీ వాక్యం మాకు మార్గదీపమై, వెలుగులాంతరమై ఉండాలని ప్రార్థిస్తున్నాము. మేము వినబోయే ప్రతి మాట మీ చిత్తానుగుణంగా మమ్మల్ని మారుస్తూ ఉండాలని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం. యోహాను పదిహేడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. వారును సత్యమునందు ప్రతిష్ఠించబడినట్లు వారి కొరకు నన్ను నేను ప్రతిష్ఠించుకొనుచున్నాను. వీరి కొరకు మాత్రమే కాక వీరి బోధ ద్వారా నన్ను విశ్వసించు వారి కొరకు ప్రార్థించుచున్నాను. వారందరూ ఒకరుగా ఏకమై ఉండునట్లు ప్రార్థించుచున్నాను. ఓ తండ్రి, నేను నీయందును నీవు నాయందును ఉండునట్లు వారిని మనయందు ఉండనిమ్ము. నీవు నన్ను పంపితివని లోకము విశ్వసించుటకును వారు ఒకరుగా ఏకమై ఉండనిమ్ము. ప్రార్థించుకుందాం. దయలతోడైన తండ్రి, నీ వాక్యాన్ని మాకు తెలియజేసినందుకు నీకు కృతజ్ఞతలు. మేము విన్న ప్రతి మాట మా హృదయాల్లో నాటిన విత్తనంలా పెరిగి ఫలించేలా చేయుము. మేము కేవలం వాక్యం వినేవాళ్ళుగా కాకుండా ఆచరిస్తూ నీ మహిమకు జీవించే వాళ్ళమవ్వాలని ప్రార్థిస్తున్నాం. మాకు బలము, జ్ఞానము, పరిశుద్ధత దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.